హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను గోధుమ పిండితో biscuits చేశాను. గోధుమ పిండితో biscuits ఎలా చేశాను అన్నది మీకు చూపిస్తాను. చాలా చాలా బాగా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి కూడా. పిల్లలకి స్నాక్స్కి మంచిగా యూజ్ అవుతాయి. ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. ఇవి ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒక బేషన్ తీసుకొని అందులో ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. ఒక షుగర్ తీసుకొని అదే కప్పుతో పాటు ఎంతైతే షుగర్ తీసుకున్నానో అన్ని పాలు కూడా తీసుకున్నాను. ఆ షుగర్ కలిసేంత వరకు ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. షుగర్ మొత్తం కరిగిపోవాలి. ఇప్పుడు అలానే కలిపితే ఏంటంటే షుగర్ కరగదు పిండిలో వేసాక. అందుకని ముందే మనం షుగర్ కలిసేంత వరకు మంచిగా కలుపుకోవాలి. షుగర్ మొత్తం కలిసిపోయాక నాలుగు కప్పుల గోధుమ పిండి కూడా ఇందులోకి వేసాను. ఇప్పుడు నాకు ఇందులోకి నాలుగు కప్పుల గోధుమ పిండి పట్టింది. నాలుగు నాలుగు కప్పుల గోధుమ పిండి ఇందులో పడింది కాబట్టి మొత్తం ఇది నాలుగు కప్పులు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండి మొత్తము ఎలా అంటే గట్టిగా కలుపుకోవాలి, మెత్తగా ఉంచుకోకూడదు. మెత్తగా కలిపితే ఏంటంటే అతుక్కుంటుంది. అలా కాకుండా ఏంటంటే మొత్తం చపాతీ పిండి అయితే ఎలా గట్టిగా కలుపుకుంటామో అదే మాదిరిగా కలుపుకోవాలి. మొత్తం గట్టిగా కలుపుకోవాలి. మంచిగా గట్టిగా కలుపుకుంటేనే మనకు చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందుకని చపాతీ పిండిలాగానే గట్టిగా ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇంత గట్టిగా కలుపుకుంటేనే చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది చపాతీలాగా. ముద్ద కొంచెం మంచిగా కలిసి పిండి మంచిగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మరి మామూలుగా కలపద్దు, మంచిగా పగలకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం మనం ఇప్పుడు పూరి వేసుకునే పీట ఉంటుంది కదా, ఆ పూరి పీటతోటి దానిపైన కొంచెం పిండి వేసుకొని దీనిపైన కొంచెం పిండి వేసుకొని ఇప్పుడు ఆ ముద్దను లాటించుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇలా లాటించుకోవాలి. ఎలా అంటే మరి పల్చగా లాటించుకోకూడదు, కొంచెం మందంగా లాటించుకోవాలి. కొంచెం మందంగా లాటించుకుంటేనే బాగుంటుంది. మరి పల్చగా చేసుకుంటే ఏంటంటే బాగుండదు, లావుగానే ఉండాలి.
ఇలా మొత్తం చే కొంచెం మందంగా లాటించుకున్నాక చిన్న షాక్ ఉంటుంది కదా, ఇప్పుడు ఆ షాక్ తోటి మనం ఇప్పుడు లైన్స్ పెట్టుకుందాము. కొంచెం ఇంత మందంగా ఉండాలి, మరీ పల్చగా చేసుకుంటే ఏంటంటే బా రావు బిస్కెట్స్, అందుకనే లావుగా ఉండాలి కాబట్టి నేను కొంచెం లావుగా చేసుకొని ఇప్పుడు మొత్తం చాక్తో కట్ చేస్తున్నాను. లైన్స్ వైజ్గా కట్ చేస్తున్నాను, మరీ పెద్ద పెద్దగా కాకుండా చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను. ఇట్లా పొడవుగా కట్ చేయాలి. పొడవుగా కట్ చేసిన తర్వాత మళ్ళీ వీటికి అడ్డంగా మధ్యలోకి మళ్ళీ కట్ చేయాలి. అలా అయితేనే బిస్కెట్స్ లాగా మనకు కనిపిస్తాయి. ఒకటే తీరు పొడుగ్గా కట్ చేస్తే ఇట్లా బాగుండదు కాబట్టి చిన్న చిన్నగా రావాలి కాబట్టి మళ్ళీ నేను పొడుగా కట్ చేశాక మళ్ళీ అడ్డంగా కూడా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేస్తే మొత్తం మనకు బిస్కెట్స్ లాగా ఉంటాయి. చూసారా, షాక్ తోటి ఇలా కట్ చేసుకుంటే మొత్తం చిన్న చిన్న బిస్కెట్స్ లాగా అయిపోతాయి. చేసుకోవడం చాలా ఈజీ అండి, దీనికి పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. ఫైవ్ సిక్స్ మినిట్స్లో చేసుకోవచ్చు చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్కి పోయి వచ్చాక పిల్లలు ఇష్టంగా తింటారు. బ్రేక్ కావాలి అంటారు కదా స్కూల్ నుండి వచ్చాక, అసలు టైంలో ఇలాంటివి ఇస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. మైదా పిండితో చేస్తే అంత బాగుండదు కదా, మైదా పిండి కూడా ఎక్కువ పిల్లలు పెట్టద్దు అంటారు కదా, అందుకని గోధుమ పిండితో నేను ఇలా ట్రై చేశాను. ఇలా చిన్న చిన్న బిస్కెట్స్గా చేసుకొని ఒక చిన్న ప్లేట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా మొత్తం ఎంత పిండి అవుతున్నదో అంత పిండి మొత్తం నేను ఇలాగనే చేశాను. ఇలా నాకు ఒక్కొక్క ముద్ద ఇంత ఇంత ముద్దలు నాలుగు అయ్యాయి. నాలుగు ముద్దలను కూడా ఇలాగనే చేశాను. కొంచెం మందంగా చేయడము, షాక్తో కట్ చేయడము, చిన్న చిన్న బిస్కెట్స్ లాగా అయ్యాయి మంచిగా. మొత్తం ఎంత అంటే ఇవి మొత్తం అన్నీ చేసేసరికి ఒక కేజీ అంతవరకు అవుతాయి అనుకుంటా. కేజీ అవుతాయి, బాగానే అవుతాయి ఇవి. ఇంత మందంగా చేయడం, కట్ చేయడం. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇలా అన్నీ కట్ చేసుకున్నాక ప్లేట్లో వేసేసుకున్నాను. మొత్తం ఇలా అన్నిటినీ కట్ చేసుకోవాలి.
ఇట్లా ఒక్కొక్కటిగా తీసుకుంటే దేని దానికి సపరేట్ అయిపోతాయి. ఒకవేళ అతుక్కున్నా కూడా మళ్ళీ మనకు దేని దానికే సపరేట్గా వచ్చేస్తాయి. ఆయిల్ వేసేసరికి ఏంటంటే దేని దానికి విడిపోతాయి కూడా, జాయింట్ ఉన్నా కూడా ఆయిల్ వేసేసరికి మనకు విడిపోతాయి. ఇది లాస్ట్ అండి, దీంతో అయిపోయింది. మొత్తం ముద్ద మొత్తం కంప్లీట్ చేశాను, మొత్తం కంప్లీట్ అయింది. ఇలా మొత్తం చేసుకొని మళ్ళీ కట్ చేసుకొని అన్నీ కట్ చేసుకొని అందులో వేసేసుకుంటున్నాను. ఇక పూర్తిగా కంప్లీట్ అయ్యాయి, అన్నీ కంప్లీట్ చేశాను. చిన్నగా కట్ చేసుకోవడం, అందులో వేసుకోవడం, అంతా పిండి మొత్తం కంప్లీట్ అయింది. ఇవన్నీ అయిపోయాక మనం దీన్ని ఇప్పుడు ఏం చేద్దామంటే ఇవన్నీ వేసుకోవడానికి కొంచెం ఆయిల్ వేసేసు ఆయిల్ గ్యాస్ స్టవ్ అంటించుకొని గ్యా ఆయిల్ వేసినాము. ఇవి మునిగేంత వరకు ఆయిల్ పోసుకోవాలి. ఇలా మొత్తం ప్లేట్లో వేసేసుకొని ఇట్లా బిస్కెట్స్ లాగా చేసుకోవాలి. ఇలా అయిపోయే తర్వాత ఇప్పుడు మనం గ్యాస్ స్టవ్ దగ్గరికి వచ్చి గ్యాస్ అంటించుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యే ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇవి మునిగేంత వరకు మంచిగా ఎక్కువనే ఆయిల్ వేసుకోవాలి, కొంచెం కాకుండా మరి కొంచెం ఎక్కువనే వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని కొన్నిగా వేసుకొని వేపుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా మామూలుగా అవి మునిగేంత వరకు వేసుకొని మంచిగా కాల్చుకోవాలి. ఎలా అంటే మరీ వేసిన వెంబడే కలపకూడదు. ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ తర్వాత మెల్లిగా కలుపుకోవాలి. వెంబడే కలిపితే ఏమవుతుందంటే అవి కాలకుండా మనం కలిపితే అంటుకుంటాయి. అలా కొన్ని కొన్ని వేసుకుంటూ మొత్తం అన్నీ కాల్చుకోవాలి. ఇవి కొంచెం ఎలా అంటే మరి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా కొన్ని కొన్ని మొత్తం కాల్చుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చినాక మొత్తంగా తీసుకోవాలి. ఇప్పుడు చూసారా ఎంత మంచిగా రెడ్గా అయ్యాయో. ఇలా మొత్తం అన్నీ కాల్చుకోవాలి. మళ్ళీ కొన్ని కొన్నిగా వేసుకుంటూ కాల్చుకోవాలి. మరి కొన్ని ఎక్కువ వేసినా కూడా ఇవేమి అంటుకోవు, మరి మంచిగానే విడిపోతూ ఉంటాయి. ఆయిల్ వేసేసరికి దేని దానికి సపరేట్ అయిపోతూ ఉంటాయి. ఇలా మొత్తం వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేపుకోవాలి. ఇలా ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ రెడ్గా చేసుకోకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది. మొత్తం ఇలా తీసేసుకోవాలి. చూసారా మంచిగా ఇలా పొంగుతున్నాయి. పొంగుతూ ఉంటే చాలా బాగుంటుంది. పొంగుతూనే మరీ టేస్టీగా ఉంటాయి.
ఇలా మొత్తంగా వేసుకొని అన్నీ ఒకటేసారి కాల్చేసుకున్నాను. చూసారా, మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేగుతున్నాయి. ఇలా కొంచెం లావుగా ఉంటూ ఉబ్బుతున్నాయి చూడండి. మొత్తం కాల్చుకున్నాను, ఇన్ని ఇన్ని అయ్యాయి. ఇవి కొన్ని రోజుల వరకు బాక్స్లో వే ఒక బాక్స్లో వేసుకొని పెట్టుకొని ఉంచుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుండి వచ్చాక ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.